వీక్షకులకు స్వాగతం, నమస్కారం. O M C case I A S officer Srilakshmi discharge petition వేస్తే supreme court కొట్టివేసింది. అసలు ఆ ఓఎంసీ కేసు ఏంటి, దాని తాలూకా జరిగిన లూటీ ఏంటి? ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు గాలి జనార్దన్ రెడ్డి దోపిడీ విధానం, ఐఏఎస్ల పాత్ర, శ్రీలక్ష్మి ఎలా వ్యవహరించింది, ఎందుకు supreme court దాకా వెళ్ళినా తిరస్కరించబడింది, సమగ్రంగా ఆ ఓఎంసీ గనుల కేసు, శ్రీలక్ష్మి పాత్ర తెలిసిన ప్రయత్నం చేద్దాం. విశ్లేషించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆర్థిక, రాజకీయ, సామాజిక విశ్లేషకులు అడుసుమిల్లి శ్రీనివాసరావు గారు. వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం అండి.
రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఓఎంసీ దోపిడీ, గాలి జనార్దన్ రెడ్డి, ఐఏఎస్ ఆఫీసర్ శ్రీలక్ష్మి లాంటి వాళ్ళు దోచుకున్న విధానం, వాళ్ళు supreme court దాకా వెళ్ళినా ఆమె వేసిన డిశ్చార్జ్ పిటిషన్ supreme court కొట్టివేసింది. అసలు ఆ కథ ఏంటి సార్, ఎలా జరిగింది, ఓఎంసీ ఏంటి, రాజశేఖర రెడ్డి పాత్ర ఏంటి, శ్రీలక్ష్మి పాత్ర ఏంటి, ఎట్లా చూస్తారు, ఎట్లా విశ్లేషిస్తారు?
ఇప్పుడు సాధారణంగా మైన్స్ ఉంటాయి కదా, గనుల శాఖ వాళ్ళు దాన్ని కేటాయిస్తారు. ఎవరన్నా ఆ గనులు తవ్వుకుని దానికి ప్రభుత్వానికి రాయ రాయల్టీ కడుతూ ఉంటారు. వాళ్ళు కేటాయిస్తారు ఆ కంపెనీ పేరు మీద. అది ఆల్రెడీ తెలుగుదేశం ఉన్న ప్రభుత్వం ఉన్నప్పుడు సాధారణంగా ఎవరన్నా ఐరన్ ఓర్ కోసం పెట్టుకున్న ఓబులాపురం ఆ ఏరియాలో ఆ గనుల్లో పెట్టుకున్నారు. అది వాళ్ళు తవ్వుకుంటున్నారు. అప్పటికి డిమాండ్ లేదు. రెండు వేల నాలుగుకు ముందు ఆ ఐరన్ ఓర్కి అంత డిమాండ్ లేదనేది సప్లై తవ్వుకునేవారు, సప్లై చేసుకునేవారు, పడతలేస్తా మళ్ళీ కంపెనీలో. ఈ లోపల ప్రభుత్వం మారింది, రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యాడు. అప్పుడప్పుడే ఐరన్ ఓర్కి కరెక్ట్గా డిమాండ్ పెరగడం మొదలైంది.
డిమాండ్ పెరగడం,
ఇదంతా కూడా ఎప్పుడు మొదలైందంటే యాక్చువల్గా ఈ ఐరన్ ఓర్ డిమాండు చాలా అవసరం అనేటువంటిది మీకు ఎనభై ఏడు నుంచే మొదలైంది. ఇది ఈ స్టీల్ ఉక్కు ఫ్యాక్టరీలకి వైజాగ్ ఉక్కు, నాకు ఎలా తెలుసు అంటే ఇది వైజాగ్లో స్టీల్ ఫ్యాక్టరీ ఉంది కదా, దానికి ఒరిస్సా నుంచి గట్టా వస్తూ ఉండేది ఐరన్ ఓరు, ఆ బొగ్గు ఇలాంటిది అంతా.
ఐరన్ ఓరు
బొగ్గే, అది బొగ్గులాగే ఉంటుంది, అది రాయిలాగా, అదే మన మెటల్ కంకర ఉంటుంది కదా, దాన్ని ఒరిస్సా రాయగడ మేంచి వైజాగ్ పట్టుకెళ్తుంటే ఆ అందిమేంచి కొద్దిగా మధ్యలో దారిలో ఆపి కొంతమంది తీసుకునేవారు, ఒక్కో బస్తా ఒక్కొక్కడు.
బొగ్గులాగా ఉంటుంది, రాయి రూపంలో ఉంటుంది.
అది దానికి బోల్డు డబ్బులు వచ్చి వాళ్ళకి అలాగే తెగ సంపాదించారు వాళ్ళు. ఇదేంటారు వీళ్ళు సడన్గా పెద్దోళ్ళు అయిపోయారు అనుకున్నాను నేను. అంటే ఇలా ఇలా ఈ ఐరన్ ఓర్ వెళ్తూ ఉంటుందండి ఈ గనుల నుంచి, దాన్ని మధ్యలో ఆపి దాన్ని కొంత లాగుతారు, చాలా కాస్ట్లీ అది అని. అప్పటికి అప్పటికి అది దాన్ని మించిపోయి ఈ రెండు వేల మూడు వరకు కూడా పడతాలు వేస్తానే ఉంది ఈ స్టీల్ ఫ్యాక్టరీలకి వాటికి. కానీ చైనాలో డిమాండ్ పెరిగిపోయేటప్పటికి కరెక్ట్గా గాలి జనార్దన్ రెడ్డి ఎంటర్ అయ్యాడు. గాలి జన చాలా ఒక ట్రెపీజియం ఫీట్లో జరిగిందండి. గాలి జనార్దన్ రెడ్డి ఎంటర్ అయ్యి ఆల్రెడీ అక్కడ ఉన్న వాళ్ళ దాంట్లోంచి కబ్జా చేసి వాళ్ళని వాళ్ళని కొట్టి తరిమేసి ఇతను ఆక్యుపై చేసి, యాక్చువల్గా చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్లో ఇచ్చిన పర్మిషన్ ప్రకారం అయితే వాళ్ళు ఇష్టమైనట్టు కొట్టుకోవడం ఉండదు. వాళ్ళకి పరిమితంగా వాళ్ళకి ఇచ్చిన ఏ ప్లేస్ ఉందో అక్కడే కొట్టాలి, దానికి రాయల్టీ కట్టాలి, దానికి ఎంత కొడుతున్నారో కూడా చెప్పాలి, వీళ్ళు లెక్కలు ఉంటాయి దానికంతా. ఈవిడ ఏం చేసిందంటే దాంట్లో క్యాప్టివ్ మైన్ అనేటువంటిది ఒక యాడ్ చేసింది శ్రీలక్ష్మి. ఆవిడ చేసిన తప్పు అది. క్యాప్టివ్ మైనింగ్ అని చెప్పేసి చేస్తే వాళ్ళు ఇష్టం కొట్టు దువ్వచ్చు, ఎంత కొట్టినా ఆవిడ అడిగి కూడా ఉండడు. ఆ ఒక్క పాయింట్ మీద ఆవిడ బుక్ అయింది. ఆవిడ తెలియదు అదే అదే అప్పుడు ఆవిడకి తెలియదు ఇంతలా జరుగుద్దని.
రాష్ట్ర సరిహద్దులు కూడా చెరిపేశారు.
ఏముంది ఆల్రెడీ వాళ్ళు ఇచ్చిందే కదా అనుకుంది ఆవిడ. నిజంగా ఆవిడకి నిజంగా తెలిసి చేసిన పని కాదండి, దాని తగ్గట్టుగా ఏదో అంత కొంత ఇచ్చే ఉంటారు.
బాగానే ముట్టిని ఆయన మరిది, ఆవిడ మరిది పేరు మీద ఆస్తులు అన్నీ కనిపెట్టారు, దొరికినాయి.
అదే అదే తర్వాత వీళ్ళకి అంత వస్తున్నప్పుడు వదులుకోరు కదా. అతను గాలి జనార్దన్ రెడ్డి ఏం చేశాడంటే ఇక మొత్తం అక్కడ ఉన్న ఆల్రెడీ ముందున్న ఆయన్ని వాళ్ళు తనివేసి అక్కడ సుంకేసులమ్మ గుడి ఉంటే గుడిని కూడా పేల్చేసి నానా మొత్తం తవ్వేసి అక్కడ నెల్లూరు కృష్ణపట్నం రేవుకి అక్కడి నుంచి తోలుతుంటే రోడ్లు గీడ్లు ధ్వంసం అయిపోయి వెళ్ళిన లారీలు వెళ్ళినట్లు ఉన్నప్పుడు బంగారం అయిపోయిందండి ఒకసారి. అది అదే బాగా అతనిది. ఇప్పుడు వరకు అతను మామూలుగానే సంపాదించుకున్నప్పుడు కొంచెం బాగా బాగుపడ్డాడు అనుకునేవారు తప్ప ఈ ఓబులాపురం మైనింగ్ తర్వాత అది జగన్మోహన్ రెడ్డి, రాజశేఖర రెడ్డి అందరికీ వాటాలు, వాళ్ళందరూ అతను ఒక్కడే చేసింది కాదు, వీళ్ళందరికీ వాటాలు.
ఆ ఓబులాపురం మైనింగ్ దోచుకోవడానికే పరిటాల రవి గారిని, రామకృష్ణ గారిని కూడా చంపేశారని వార్తలు కూడా విన్నాం.
అదే మీకు మీకు పరి ఆ ఓబులాపురం మైనింగ్కి అడ్డం రాకుండా ఉండాలని పరిటాల రవీంద్ర గారిని కూడా చంపేసి దానివల్ల రెండు రకాల బెనిఫిట్. ఒకటి, ఒక పరిటాల రవీంద్ర గారు లాంటి పర్సనాలిటీని లేపేస్తే క్యాడర్ అందరూ డిమారలైజ్ అయిపోతారు, భయ రాజకీయంగా భయపడతారు, ఎవడన్నా అతనే చంపేశారు మన జోలికి వస్తాడేమో అని. అదో రకం బెనిఫిట్. రెండు, వీళ్ళకి అడ్డం రాకుండా ఉంటారు. అంత జరిగిందండి దాని మీద. అలాగ వచ్చినప్పుడు శ్రీలక్ష్మి గారు ఒక రకంగా ఆవిడ ఇంత జరుగుద్ది, ఇంత దారుణం ఉందంటే ఏమో ఆలోచించినేమో, లేదా రాజశేఖర రెడ్డి గారు అలాంటి వాళ్ళు అయినా కానీ ఏమో ఒప్పించేస్తారు కాబట్టి ఆవిడ ఇంకా తప్పక ఆవిడ రాసిపెట్టి ఉంది. అది వాళ్ళ కర్మగాలి శంకర్రావు గారు జగన్మోహన్ రెడ్డి కేసులో ఆయన మీద కాంగ్రెస్ పార్టీ అయినా శంకర్రావు గారు ఆయన కేసు పెట్టాడు.
అవును,
దానికి టీడీపీ వాళ్ళు ఇంప్లీట్, లేకపోతే వెనక్కి తీసుకునే మాత్రం ఏమవునో టీడీపీ ఎర్రన్నాయుడు గారు వీళ్ళందరూ ఇంప్లీట్ అయిపోయారు, అశోక్ గజపతిరాజు గారు. ఇక తగులుకుంది బేరం. ఇక అలాగే సిబిఐ దర్యాప్తు, ఆ కాడ నుంచి గాలి జనార్దన్ రెడ్డి ఇన్వాల్వ్మెంట్లు మొత్తం వీళ్ళు క్విడ్ ప్రోకో మొత్తం బొమ్మ బయటకు వచ్చింది.
మొత్తం బయటపడిపోయింది వ్యవహారం అంతా.
సో అసలు మొత్తం ఒక జడ్జిగా అయితే ఊరేసుకున్నాడు వీళ్ళ లంచాలు. గాలి జనార్దన్ రెడ్డి దెబ్బకి గాలి జనార్దన్ రెడ్డి అరెస్ట్ అయిపోయాడు. అతను ఇంటికి వెళ్ళి జేడీ లక్ష్మీనారాయణ గారు ఇప్పుడు మెగా కంపెనీలో జాయిన్ అయ్యాడు. ఆయన ఇప్పుడు J D C B I J D joint director. ఆయన వెళ్ళి ఆయన అరెస్ట్ చేసి పెద్ద కథలు కథలు హీరో కింద చెప్పుకున్నారు ఆయన్ని. అప్పుడు జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేశారు, పదహారు నెలలు జైల్లో ఉన్నాడు, మళ్ళీ బెయిల్ మీద వచ్చి తిరుగుతున్నారు. గాలి జనార్దన్ రెడ్డి శిక్ష కన్ఫర్మ్ అయింది. మళ్ళీ తర్వాత ఇంకో కోర్టులో శిక్షను కొట్టేశారు. ఇక అదో రకమైన సీరియల్లో తతంగం.
రకరకాల టర్నింగ్లు.
ఇక మన మన దేశం చట్టాల ఇలాంటి డబ్బులుండి పరపతున్న వాళ్ళు ఎలా చుట్టాల్లో పనిచేస్తున్నాయి అనేటువంటిది మనం స్పష్టంగా చూసి నవ్వాలో ఏడవాలో తెలియని పరిస్థితిలో మనం ఉన్నాం. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి లాంటి బయట తిరుగుతూ ఉంటాడు. ఊరికే మన చట్టాలు కాగితం పులిలాగా ఉన్నాయి తప్ప ఓ పక్కనే సత్యం బాబు లాంటి ఉత్తునే ఏం తప్పు చేయకుండా శిక్ష అనుభవిస్తాడు. తర్వాత సారీరా బాబు నువ్వేం తప్పు చేయలేదని వదిలేస్తారు. దానికి సంబంధించిన అధికారులు ఏమన్నా అరెస్ట్ చేయరు. నువ్వు ఎందుకు తప్పు చేసావు, నువ్వు ఎందుకు ఎలా బుక్ చేసావు అని వాళ్ళ మీద కేసు ఉండదు. ఇలాంటివన్నీ చూస్తా ఇప్పుడు ఆవిడ సుప్రీం డిశ్చార్జ్ పిటిషన్లు వీళ్ళందరూ ఏం చేస్తున్నారు, డిశ్చార్జ్ పిటిషన్ మీద డిశ్చార్జ్ పిటిషన్ వేస్తున్నారు ఒకళ్ళంకల్ ఒకళ్ళు, డిలే చేయడానికి, డిలే డిలే ప్రాసెస్లో అది వాళ్ళు కొట్టేస్తూ ఉంటారు, మళ్ళీ మళ్ళీ వేస్తారు.
డిలే చేయడాకంటారా?
మొన్న ఆవిడకి రెండు సార్లు మూడు సార్లు కొట్టేందని మళ్ళీ వేసింది ఆవిడ. జైల్లో ఉంది, బెయిల్ మీద వచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారు ఆవిడ మళ్ళీ పోస్టింగ్ ఇచ్చాడు, ఈయన జరిగినాయి. తర్వాత మళ్ళీ ఆవిడకి కోర్టు మళ్ళీ ఆవిడ దర్యాప్తు చేయాలి, విచారణ చేయాలని చెప్పేసి అన్నది. ఇలాగా ఇది ఈ లోపల జడ్జి గారు మారిపోతూ ఉంటాడు, లేకపోతే ట్రాన్స్ఫర్ అయిపోయి వెళ్ళిపోతూ ఉంటాడు, లేకపోతే రిటైర్ అయిపోతూ ఉంటాడు, మళ్ళీ కొత్తగా వస్తాడు, మళ్ళీ కొత్తగా మొదలెడతాడు, మొత్తం వినాలంటారు. ఇది నిజంగా ఇది ఎప్పుడు చట్టం మీద గౌరవం పోతుంది, వ్యవస్థల మీద అపోహలు వస్తున్నాయి, అనుమానాలు వస్తున్నాయి. ఎవడో కూడా లెక్క చేసే పరిస్థితి లేదు. ఎవడో జేబు దొంగలు వాళ్ళు వీళ్ళు వాళ్ళు ఎప్పుడు లెక్క చేయరు, వెళ్తారు వస్తారు వచ్చేస్తామండి, ఎంతసేపు అండి వచ్చేస్తామంటున్నారు. అంటే అంత తేలిగ్గా తీసుకుంటున్నారు. బాగా సిగ్గు సారు మానవ మర్యాద ఉన్న సత్యరామలింగరాజు లాంటి మా తల ముఖం బయట చూపించలేక సిగ్గుపడుతున్నారు. వీళ్ళు ఏం సిగ్గులేదు కాబట్టి బయట తిరుగుతున్నారు ఇష్టం వచ్చినట్టు.
సిగ్గు శరం లేని బయట తిరుగుతూ ఉంటారు అట్లా.
ఈ శ్రీలక్ష్మి గారు లాంటి మంచి ఆఫీసరు ఆవిడ మీద జాలి పడాలా,
ఆవిడ పార్లమెంట్ సెక్రటరీ కావాల్సిన ఆవిడ అలా మగ్గిపోయింది.
ఆవిడ మీద కోపడాలా అనేటువంటిది అర్థం అవ్వట్లేదు. అలాగని చెప్పేసి ఆవిడ మీద అయ్యో పాపం వీళ్ళ వల్లే జరిగింది అనుకోండి. ఆవిడ బాగా చదువుకుంది కదా, ఏమీ తెలియని వాళ్ళు ఎర్రోళ్ళు అయితే వాళ్ళు చెప్పినట్టు విని పాడైపోరు అనుకోవచ్చు. అన్నీ తెలిసిన ఆవిడ ఇవాళ ఒకటి గుర్తుపెట్టుకోవాలండి, ఈ కేసులు ఏమైనా ఉన్నాయంటే ఈడీ కేసులు, సిబిఐ సిబిఐ కేసులు డిలే చేయ ఈడీ కేసులు తగులుకుంటే వదిలిపెట్టమండి. ఎందుకంటే ఇంత తతంగం జరిగిన తర్వాత వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి ఇవాళ కాకపోతే రేపైనా సరే అతను ఖచ్చితంగా బుక్ అవుతాడు. ఏమంటే ఏదో ప్రభుత్వంలో ఎవరో ఒకళ్ళు అనుకూలం, కాంగ్రెస్ ప్రభుత్వం అరెస్ట్ అయింది, యూపీఏ ప్రభుత్వం వాళ్ళే బెయిల్ ఇప్పించారు, ఆ జేడీ లక్ష్మీనారాయణ గారిని ఇక్కడి నుంచి అర్జెంటుగా ట్రాన్స్ఫర్ చేస్తారు, ఇలాంటివి ఏమైనా చేస్తారు. ఎన్ని చేసినా మళ్ళా తగులుకుంటుంది బేరం, జనాలకు అర్థమవుద్ది. జేడీ లక్ష్మీనారాయణ గారు అదే మెగా కంపెనీలో చేరారంటే జగన్ కంపెనీలో చేరినట్టే అలా అనుకుంటున్నారు జనం.
ఆయన సిబిఐ ఆఫీసర్గా రాజీనామా చేసి వచ్చి మళ్ళీ మెగాలో జాయిన్ అయినటువంటి
మధ్యలో పార్టీ పెట్టాడు. ఇప్పుడు జనాలకే విశ్వసనీయత పోద్దండి, ఎవరిని నమ్మాలి ఎవరిని నమ్మకూడదు. అందుకనే ఉన్న పార్టీలో అన్నట్లో తెలుగుదేశం చాలా బెటర్ రా బాబు, పవన్ కళ్యాణ్ గారు తెలుగుదేశం వీళ్ళే నయం అనుకుంటున్నారు జనం. ఇప్పుడు అందులో కూడా లోపాలు ఉన్నాయి, వాళ్ళు కూడా పొరపాట్లు చేస్తున్నారు, అయినా సరే వీళ్ళే చాలా బెటర్ అనుకుంటారు. ఎందుకంటే వీళ్ళు మరీ అధ్వానం కదా.
మరి మారి మాజీ ఐఏఎస్లు ఐపీఎస్లు పార్టీలు పెట్టడం, ఏదో పార్టీలు విలీనం అయిపోవటం,
మీకు మాజీ ఐఏఎస్లు ఐపీఎస్లు పార్టీ పెట్టకుండా ముందే వాళ్ళ దగ్గర ఓటు తీసుకోవాలి. ఎందుకంటే ఈ డ్యూటీలో డబ్బులు సంపాదించేసి పార్టీలు పెడతారు. బొమ్మాయి నిన్న మొన్న రెండు మూడు కోట్లు దెబ్బ తగిలేసింది, ఏదో బంగారమో ఏదో ఆన్లైన్ ఆన్లైన్ మోసానికి గురయ్యారు పాపం.
ఆన్లైన్ స్కామ్ జరిగి మోసం చేశారు ఎవరో,
ఇక ఆ మోసాలకు కూడా ఎంత చదువుకున్న వాళ్ళు అతీతులు కాకుండా పోతున్నారు. ఇప్పుడు ఏపీకే ఫైల్స్ వస్తున్నాయండి, డేంజర్. నిన్న మొన్న ఏదో ఫైల్ టపాలమని వచ్చింది, చూసుకోలేదు నేను వాట్సాప్లో.
అవి ప్రెస్ చేస్తే అవుటే,
ఆ ప్రెస్ చేస్తా ఒకటంట, చూసుకోవాలి జాగ్రత్తగానే. అదే చెప్పాలనుకునే ఏంటంటే ఆర్టీఓ ఆర్టీఓ దాన్ని ఏంటంటారు చలానా అని వచ్చింది.
చలానని వస్తుంది.
మొత్తం ఈ ఆర్టీఓ చలానా మనకేం వచ్చిందని కారు లేనివాడు కూడా ఆర్టీఓ చలానా ఎందుకు వస్తుంది అనుకోవాలి కదా.
అవును,
ఏంటండి నాకు నా పేరు మీద కారు కారు నా పేరు మీద లేదు, నాకు ఎందుకు వస్తుందని ఆగాను నేను. లేకపోతే నాది అయిపోయినట్టే కదా. మనకేం మన ఆస్తులు ఏం కోట్లు పోవనుకోండి, అయినా సరే వెయ్యి రూపాయలని కాదండి, మన ఫోన్ ఫోన్ అంతా కూడా వాళ్ళ చేతిలో పోద్ది అంటున్నారు కదా.
ఉన్న వెయ్యి రూపాయలు పోయినా మనలాంటి వాళ్ళకి <laughs> ఎంత పోయినా కష్టమేగా.
కాబట్టి శ్రీలక్ష్మి గారు అట్లా జాలి పడాలో, ఆవిడ మీద మందలించడానికి ఏమో, ఆవిడ పెద్ద ఆవిడ బాగా చదువుకుంది, ఒక మహిళ. ఆ ఉసురు మాత్రం రాజశేఖర రెడ్డికి జగన్కి తగిలిందండి.
చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఆవిడకి ఎంత మంచి పేరు వచ్చిందో, రాజశేఖర రెడ్డి సీఎం అయిన తర్వాత ఆవిడ పేరు అంత దిగజారిపోయింది.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు హయాంలో ఉన్న ఆఫీసర్స్ ఒక రేంజ్లో ఉంటారు, సీఎంఓ నుంచి పిఎంఓ దాకా వెళ్తారు. రాజశేఖర రెడ్డి గారు హయాంలో పనిచేసిన వాళ్ళు ఐఏఎస్లు అందరూ జైలుకు పోయారు. జగన్మోహన్ రెడ్డి దెబ్బకి ఐపీఎస్లు కూడా, ఐఏఎస్లు ఐపీఎస్లు కూడా జైలుకు పోతున్నారు.
ఇద్దరు జైలుకు పోయారు.
రా జగన్మోహన్ రెడ్డికి ఇప్పుడు గొంతు చించుకుని మాట్లాడుతున్నాడు సుధాకర్ బాబు ఎవరో, ఈ బిల్ గేట్స్ లెక్కలు చెప్పాలి, టీ లెక్కలు చెప్పాలి, నీకు ఎందుకు నీకు ఎందుకు చెప్పాలి, వీళ్ళందరూ జగన్ గుమ్మం ముందు లైన్లో నిలబడి దండాలు పెట్టిన వాళ్ళు.
అవును, సంతరాంతో పాటు మాజీ ఎమ్మెల్యే.
నిన్న చంద్రబాబు నాయుడు గారు బిల్ గేట్స్ దగ్గరికి ఆ పార్టీ నాయకుల్ని కులము మతము ప్రాంతం చూడకుండా ఆ పార్టీ నాయకుల్ని మంత్రులు అందరినీ కూడా అందరినీ దగ్గరుండి పరిచయం చేశాడు. ఇది వ్యత్యాసం. వాళ్ళు తెలుసుకుని ఎంత మాట మాట్లాడితే అంత మాట మాట్లాడకుండా ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడారు.
చంద్రబాబు నాయుడు గారి పాలనలో ఐఏఎస్లు ఐపీఎస్లు రాష్ట్ర స్థాయి నుంచి కేంద్ర స్థాయికి ఎదిగితే, వైఎస్ రాజశేఖర రెడ్డి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఐఏఎస్లు ఐపీఎస్లు జైలు పాలయ్యారంటూ విశ్లేషించిన అడుసుమిల్లి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.